హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీ అందరికీ కూడా ఈ రెసిపీ ఏంటో చెప్పే ముందు ఒక చిన్న మాట అండి. నేను ఎవరితోనూ వాదించదలుచుకోలేదు, అర్థం చేసుకోమని అడుక్కునే శక్తి నాకు లేదు, ఎవరి కోసం ఎదురు చూసే ఓపిక నాకు లేదు. ఇక్కడ ఏది శాశ్వతం కాదు. నా విధి సరిగ్గా లేనప్పుడు మరొకరిని నిందించడం ప్రయోజనము లేదు, నిందించడం వల్ల ప్రయోజనము లేదు. ఏమంటారు? అవునంటారా కాదంటారా? ముందుగా ముందుగా ఈ రెసిపీ చూపిస్తానండి. ఈ గోరు చిక్కుళ్ళు అనమాట. అలాగే మూడు ఉల్లిపాయలు. ఇవి చిక్కుళ్ళు ఒక రకం అండి, మరి గోరు చిక్కుళ్ళు అంటారో ఏమో తెలియదు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి వీటి పేరు ఏంటంటన్నది. మా వారు మార్కెట్ నుంచి తీసుకొచ్చారండి. ఒకసారి ఫ్రై చేశాను, టేస్ట్ చాలా బాగుందని చెప్పి ఎక్కువ తీసుకొస్తూ ఉన్నారనమాట. నేను వండుతున్నాను. ఫ్రై బాగుందండి, అలాగే గ్రేవీ కూడా బాగుంది. మీ అందరికీ కూడా కర్రీ రెసిపీ చూపిస్తానండి, గ్రేవీ చూపిస్తాను. చాలా టేస్ట్ చాలా బాగుందండి. ముందుగా చక్కగా అలా కట్ చేసుకోనండి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు కూడా చక్కగా సన్నగా చోప్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలండి. చిక్కుడుకాయలు ముందుగా ఇవి కుక్కర్లో వేసుకోవాలండి. కుక్కర్లో కొంచెం పసుపు నూనె కొంచెం ఉప్పు వేసి ఒక రెండు విజిల్లు రానిస్తే కొంచెం ఉడుకుతుందండి. లేదంటే మామూలు నీటిలో కూడా వేసి కొంచెం కాసేపు ఉడకనిచ్చుకోవచ్చు. నేనైతే కుక్కర్లో వేసేస్తానండి. కుక్కర్లో పెట్టేసి దీన్ని రెసిపీ స్టార్ట్ చేసుకుందామండి. ఇదిగో స్టవ్ మీద స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ పెట్టుకున్న తర్వాత ఇదిగో పక్క స్టవ్ మీద మనం ప్యాన్ పెట్టుకొని ముందుగా బాండి వేడెక్కిన తర్వాత కొంచెం సరిపడినంత మూడు కప్పులు ఆయిల్ ఆయిల్ వేసుకోనండి. చక్కగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకోనండి. ఉల్లిపాయ చక్కగా దోరగా వేగిన తర్వాత మగ్గాలండి. చక్కగా మగ్గే విధంగా మనం కలుపుకుందాం. ఇందులో ఆల్రెడీ ఇందాక మీకు అందులో కొంచెం ఉప్పు వేసాను కదండి, ఇందులో కూడా కొంచెం పసుపు కొంచెం ఉప్పు చూసుకొని వేసుకోవాలండి సరిపడినంత. కొంచెం ఉప్పును పసుపు వేసండి. ఇది మగ్గనిద్దామండి. ఇంకొకసారి కలుపుకుందాం. కలిపేసుకోనండి. ఉల్లిపాయ మూత పెట్టుకొని మగ్గనిద్దాం. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత అండి మనం దీన్ని తీసి చూద్దామండి. ఇదిగో బాగా మగ్గిందండి, మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగో చూసారా, చక్కగా దగ్గరికి మగ్గిపోయిందండి ఉల్లిపాయ. ఇప్పుడు మనం ఇప్పుడు ఇలా మగ్గినప్పుడు మనం ఇందులో గోరుచిక్కులు మనం కుక్కర్లో మూడు విజిల్లు రెండు విజిల్లు రానిచ్చాం కదా, అవి చూసారా వాటర్ ఏమి వేయకపోయినా కొన్ని వాటర్కి వాటర్ వచ్చినాయి. నేను ఆ వాటర్తో సహా వేసేస్తున్నానండి, ఎందుకంటే అందులో విటమిన్స్ ఉంటాయి కదా, అందుకని. ఇగో ఆ వాటర్ తోటి వేసేసి కాసేపు మగ్గనిద్దామండి. ఇలాగా కాసేపు మూత పెట్టేద్దాం, లేదంటే ఇలాగే మగ్గనిచ్చేద్దాం. కొంచెం హైలో హై ఫ్లేమ్లో పెట్టి ఇదిగో ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి కూడా వేసుకోనండి. అలాగే కారం కూడా మనకు ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి కర్రీ త్వరగా అయిపోతుంది. ఇగో కారం కుక్కర్లో వేయడం వల్ల కొంచెం చక్కగా మెత్తగా ఉడుకుతాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ రెసిపీ చేసి చూడండి, పిల్లలు కూడా ఇష్టపడతారు. కానీ వీటి పేరేంటన్నది మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను వీటిని ఏమని పిలుస్తారని. ఇప్పుడు చూసారా, ఇగో ఉడికిపోయిందండి, దగ్గరికి అయిపోయింది చూసారా. ఆల్రెడీ మనం అందులో కుక్కర్లో కొన్ని వాటర్ ఉంటే వేసాం కదండి, అవి ఉడికిన వాటర్ దాంతో ఇంకొంచెం బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుందామండి, ఎక్కువ కాదు, అంటే మన గ్రేవీకి కావలసినంత కొంచెం లైట్గా వాటర్ వేసుకొని ఇంకొకసారి కలుపుకుందాం. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, కానీ గ్రేవీ గ్రేవీలో కానీ చెప్పి నేను వేయలేదు. కానీ ఫ్రైలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా ఉల్లిపాయతో పే చేసుకుంటేనండి చాలా బాగుంటుందన్నమాట. ఫ్రై కూడా చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది, ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తిన్నారండి. అందుకే మీ అందరికీ కూడా ఈ రెసిపీ చూపించాలనుకుంటున్నాను. చూసారు కదా, చక్కగా దగ్గర ఉడికిపోయింది. ఎలా ఉంది ఏంటి అన్నది ఒకసారి మీరు కూడా వండి ఇలా ట్రై చేసి చూడండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే నాకు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు ఈ గ్రేవీని మీ అందరికీ కూడా దగ్గరికి చూపిస్తానండి, చూడండి ఎంత చక్కగా ఉడికిందో. గింజలు లోపల బీన్స్ గింజలా ఉన్నాయండి, చాలా బాగుంది. మంచి ప్రోటీన్ ఫుడ్ అండి, ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది. ఈ ఫుడ్ చాలా మంచిది కర్రీ అండి, ఈ గ్రేవీ అన్నమాట. ఇవి ఇలా తయారు చేసుకొని చాలా ఈజీగా క్యారేజీ టైంలో కూడా పిల్లలకి త్వరగా చేసి పెట్టచ్చు అండి, త్వరగానే అయిపోతుంది ఈ గ్రేవీ మాత్రం. ఇలా ట్రై చేయండి ఒకసారి. అలాగే ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే వీటిని ఏమంటారో కూడా నాకు మెసేజ్ చేయండి. Please subscribe my channel. Thank you so much అండి. నా ఛానల్ ఎంతసేపు కూడా మీరందరూ వాచ్ చేసినందుకు thank you so much అండి.